Praise the Lord, hallelujah. ఒక అద్భుతమైనటువంటి సందర్భాన్ని యెహోషువ గ్రంథం నుంచి మీకు వినిపించాలని, తెలియచేయాలని మీ ముందుకు రావటం జరిగింది. దేవుని సేవకులారా, విశ్వాసులారా, జాగ్రత్తగా వినండి. యెహోషువ గ్రంథం 9వ అధ్యాయంలో యెహోషువ చేస్తున్న యుద్ధాలు, దేవుని సహాయంతో ఆ యుద్ధం చేసి అనేకమైన దేశాలని గెలుస్తున్న విధానాలు, దేవుడు చేస్తున్న అద్భుతాలను బట్టి చుట్టుపక్కల దేశాలందరూ కూడా భయము, ఆందోళన, కలవరాలతో ఉన్న పరిస్థితుల్లో గిబియోనీలు మారువేషం వేసుకొని యెహోషువ దగ్గరకు వచ్చారు. పాత చెప్పులు, పాత బట్టలు, మురికితో ఉన్న మొఖాలు, మరి ఎండిపోయిన ఆహారపు ముక్కలు ఇవన్నీ వేసుకొని వచ్చి యెహోషువ దగ్గరకు వచ్చి, అయ్యా మేము దూర ప్రాంతం నుంచి ప్రయాణాలు చేసుకుంటా వచ్చామయ్యా, అలసిపోయాము, ఇదిగో మేము ఆ బయలుదేరినప్పుడు మా బట్టలు కొత్తవే ఇప్పుడు పాతబడిపోయినాయి, మా చెప్పులు కొత్తవే ఇప్పుడు పాతబడిపోయినాయి, మా ఆహారం మంచిగానే తెచ్చుకున్నాం ఇప్పుడు ఎండిపోయి ఉంది, చూడు మేము దూరం నుంచి వచ్చిన వాళ్ళం అని చెప్పేసి ఇట్లా నమ్మించి మోసం చేసి యెహోషువని నమ్మించి, మరి మీ దగ్గర మేము ఉంటాం, మీరు మీ పక్షాన దేవుడు ఉన్న విషయాలు, ఐగుప్తీయులకు చేసిన విషయాలు ఇవన్నీ మేము విన్నాం, తెలుసుకున్నాం, అయితే మీతో మేము కలిసి ఉండటానికి మేము వచ్చాం, మీరు మమ్మల్ని చంపకుండా మీ దగ్గర ఉండేటట్లుగా ఒక నిబంధన మాతో చెయ్యండి అని చెప్పి గిబియోనీలు యెహోషువతో చెప్తే, దేవుని బిడ్డలారా, యెహోవా సెలవు లేకనే ఆ మాట రాయబడింది. యెహోషువ గ్రంథంలో మీరు చదవండి. యెహోవా సెలవు లేకనే మరి యెహోషువ వారితో ఒక నిబంధన, ఒక ప్రమాణం చేశాడు. మీరేం పర్వాలేదు, మా దగ్గర ఉండిపోండి, మీరు మిమ్మల్ని ఏం చంపం అని చెప్పేసి చెప్తే వాళ్ళు నమ్మించి మోసం చేశారు. కొద్ది రోజుల తర్వాత వీళ్ళు దూర ప్రాంతం వచ్చిన ప్రయాణికులు కాదు, వీళ్ళు గిబియోనీలు అని చెప్పేసి విషయం తేలిపోతే అప్పుడు పెద్దలందరూ కూడా ఏం చేశారంటే, మాకు ఎందుకు అబద్ధాలు చెప్పారు అని చెప్పి వాళ్ళని చంపటానికి ప్రయత్నం చేస్తే అప్పుడు యెహోషువ ఏమంటాడంటే, ఆగండి ఆగండి సహోదరులారా, పెద్దలారా, మనము నిబంధన చేసింది యెహోవా నామములో చేసాం, మనం దేవుని నామములో నిబంధన చేశాం, కాబట్టి వీరిని మనం చంపకూడదు. ఈ నిబంధన, ఈ ప్రమాణం మరి సరైందే, కాబట్టి ఈ ప్రమాణం చేసిన తర్వాత దాన్ని వెనక్కి తీసుకో, మన దేవుడి నామంలో చేశామని చెప్పి వాళ్ళని చంపనీయకుండా ఇంకా ఏం చేశాడంటే, యెహోవా మందిరంలో పనిచేసేవారిగా మీరు ఉండండి అని చెప్పేసి వాళ్ళను దాసులుగా పెట్టుకొని అక్కడ నీళ్లు మోసేవాళ్ళుగా, కట్టెలు మోసేవాళ్ళుగా, వాళ్ళను పనివారిగా పెట్టుకున్నారు. ఈ మాటలు మీకు ఏమనిపిస్తున్నాయి అంటే, దేవుని బిడ్డలారా, మీరు అర్థం చేసుకోండి. ఒక్కసారి నిబంధన చేసిన తర్వాత, ప్రమాణం చేసిన తర్వాత మరలా వెనక్కి రావటం అనేది దైవ నిర్ణయం, దైవ చిత్తం కాదు. ఉదాహరణకి వివాహం చేసేటప్పుడు ప్రమాణాలు చేస్తారు, నిబంధన చేస్తారు భార్యాభర్తలు. దేవుని బిడ్డలారా చూడండి, ఇక జీవితాంతం కలిసి ఉండాలి ఎలాంటి పరిస్థితులైనా. చూడండి, యెహోవా సెలవు లేక వాళ్ళు ప్రమాణం చేసినా కూడా దాన్ని వెనక్కి తీసుకోవటానికి యెహోషువ ఇష్టపడలేదు. ఆ ప్రమాణం మీదే నిలబడిపోయారు. వివాహం అయిన తర్వాత చాలామంది కొద్ది రోజుల తర్వాత భార్య అలాంటిది, భర్త ఎలాంటోడు, అమ్మో ఎలాంటోడితో నేను ఎలా కాపురం చేయాలి, అమ్మో ఎలాంటి దాంతో నేను ఎలా కాపురం చేయాలి, అమ్మో తేడా పడ్డానే, అయ్యో జరగబోవడం జరిగిపోయింది, అయ్యో ఎంతకాలం నేను ఉండాలి ఇట్లా అమ్మో అని చెప్పేసి చాలామంది భయపడి విడాకులు తీసుకోవటానికి, వదిలిపెట్టడానికి రకరకాలైన ప్లాన్లు చేస్తూ ఉంటారు. దేవుని బిడ్డలారా, మీరు ప్రమాణాలు చేసింది దేవుని సన్నిధిలో, దేవుని నామములో ప్రమాణాలు చేశారు, తీర్మానాలు చేశారు. ఇక మనం ఏ బాధ అయినా పడు, ఆమేన్, ఇక వెనకకి వచ్చేది లేదు. ఎందుకంటే దేవుని సన్నిధిలో ప్రమాణం చేశావు. అందుకని చాలా జాగ్రత్తగా భార్య విషయంలో, భర్త విషయంలో జ్ఞానం కలిగి ఆత్మానుసారంగా నడుచుకుంటూ ఆ ప్రమాణాలు ఏమండి స్థిరపరచుకొని వాటిల్లో నిలబడి జాగ్రత్తగా కుటుంబాన్ని, కాపురాన్ని తీసుకొని వెళ్ళాలి. ఏమండి, పెళ్ళైన తర్వాత ప్రమాణాలు మర్చిపోతారు, ఇక వాగ్దానాలు మర్చిపోతారు, చేసినవన్నీ మర్చిపోతారు. ఇక దేవుడు ఎవరులే, భార్య ఎవరులే, భర్త ఎవరులే, సేవకుడు వాళ్ళెవరు, వీళ్ళెవరు, సంఘంతో పనేందని చెప్పేసి ఇవన్నీ కూడా మర్చిపోయి దేవుని బిడ్డలారా 4 నెలలకే మరలా ఎవరికి వాళ్ళు అయిపోతారు. అది సరైన పద్ధతి కాదు, వాక్యం ఒప్పుకోదు. నీవు భార్యకు బద్ధుడు అయి ఉన్నావు, నీ భర్తకు బద్ధురాలు అయి ఉన్నావు, మీరిద్దరూ ఏక శరీరులు అయి ఉన్నారు. ఇది మొదలుకొని మీరిద్దరూ ఏక శరీరులై ఉన్నారు. బ్రతికినంతకాలం ఆ ప్రమాణాలు, ఆ వాగ్దానాల మీద మీరు నిలబడాలి. 6 నూరైనా, 100 ఆరైనా, అది ఇదైనా, ఇది అదైనా నిలబడాల్సిందే తప్పదు. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. చాలామంది వాగ్దానాలు చేస్తారు సంఘాల్లో, పాస్టర్ గారండి నేను అది చేస్తాను, ఇది చేస్తాను అని. ఓ దేవుడు నాకు అది చేస్తే ఇంకేం లేదు, ఇదిగో ఒక ఉద్యోగం కానీ వచ్చిందంటే ఫస్ట్ జీతం దేవునికే అంటారు. హాస్పిటల్ నుంచి నేను బయటకు వస్తే ఇక నా జీవితం అంతా కూడా దేవుని సేవకే అంటారు. నాకు కానీ ఒక మగపిల్లోడు పుడితే దేవుని సేవకే అంటారు. ఎంతమంది ఈ వాగ్దానాల్లో నిలబడుతున్నారు ఆలోచన చేయండి. ఎంతమంది ప్రమాణాలు చేసి వాగ్దానాలు చేసి నిలబడుతున్నారు? బాప్తిసం తీసుకునేటప్పుడు చెప్తారు, అయ్యా ఇక నేను బ్రతికినంతకాలం దేవుని మందిరంలో పరిచర్య చేసుకొని బ్రతుకుతారు అంటాను. తర్వాత సేవకుడి మీద తిరుగుబాట్లు చేస్తారు. దైవ సేవకుడితో ఇక నువ్వే నా ఆత్మీయ తండ్రి అంటారు. ఇక నువ్వు తప్ప నాకు దిక్కు లేదన్నా, నా జీవితంతో నేను నీతోనే ఉంటానన్నాను ప్రమాణాలు చేస్తారు. నేను అందరిలాగా చేయనన్నాను ప్రమాణాలు చేస్తారు. ఏమండి, డబ్బులు ఇవ్వకపోతే ఆయన మనకేం సహాయం చేస్తున్నాడని చెప్పేసి వదిలేసిపోతారు. చూడండి, ఉపయోగపట్టలేదని అంటారు, గట్టిగా మాట్లాడుతున్నాడని అంటారు. ఏది అయినా సరే ఒక ప్రమాణం చేసుకుంటే వెనక్కి తిరిగి చూడకూడదు, వాగ్దానం చేసుకుంటే వెనక్కి తిరిగి చూడకూడదు. దేవుని బిడ్డలారా, ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. యెహోషువ ఈ మాట చదువుతున్నప్పుడు నాకు యేసు ప్రభు వారు చెప్పిన మాట గుర్తొచ్చింది. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. ఎందుకన్నాడా ఈ మాటని ఆలోచన చేస్తే, యెహోషువ ఈ చెప్పిన ఈ మాటనే మనము యెహోవా నామంలో ప్రమాణం చేశాం. ఆ మాటను మరలా వెనక్కి, ఆ వాగ్దానాన్ని మరలా వెనక్కి తీసుకోం. అందుకే యేసు ప్రభు వారు ముందుగానే చెప్పారు, అవునంటే అవును, కాదంటే కాదు. ఎందుకని? మీరు అవునంటే అవునన్నారంటే అది నెరవేర్చుకోవాలి, కాదంటే కాదన్నారంటే ఇంకది చేయకుండా ఉండాలి. నీ మాట మీద నిలబడాలి అని దాని అర్థం, అలా ఉండాలని దాని అర్థం.
దేవుని బిడ్డలారా, మన నోటి నుంచి వచ్చే మాట విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ యెహోవా సెలవు లేకుండా ప్రమాణం చేశాడు. అయినప్పటికీ దేవుని పేరట ప్రమాణం చేశాం కాబట్టి మన దేవుడు మాట తప్పని వాడు, మనం కూడా మాట తప్పని వారము అని చెప్పి గట్టిగా నిలబడినట్లుగా మనం చూస్తున్నాం. మరి ఈరోజు నీ వాగ్దానాలు ఎలా ఉండే, నీ ప్రమాణాలు ఎలా ఉండే? నువ్వు చేసిన ప్రమాణాలు ఒకసారి గుర్తు చేసుకో, నీ వాగ్దానాలు ఒకసారి గుర్తు చేసుకో. ఎవరెవరితో ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ చేశావు? దేవుని మందిరంలో ఎలాంటి ప్రమాణాలు చేశావు? భార్యాభర్తలుగా దేవుని సన్నిధిలో వివాహం చేసేటప్పుడు ఎలాంటి ప్రమాణాలు చేశావు? ఆ ప్రమాణాల్లో నిలబడుతున్నావా దేవుని బిడ్డ? లేకపోతే దాని పరిణామాలు అనుభవిస్తావు. దాని స్థితి, దాని యొక్క ఏమంటే కీడును తప్పకుండా నువ్వు అనుభవిస్తావు. ఇప్పుడు ఒక్కసారి ఆలోచన చేసి దేవుని నామాన్ని బట్టి కట్టుబడి ఉందాం, ప్రభువుని మహింపరుద్దాం, ఆయన సాక్షులుగా నిలుద్దాం. ప్రభు కృప మీకు, మీ పరిచర్య కుటుంబాలకి తోడయుండునుగాక. ఆమేన్. హల్లెలూయా.